అందరికీ నమస్కారం. దైవబలం రాధాకృష్ణ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2024 డిసెంబర్ 23వ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ చంద్రగ్రహముల యొక్క విశేషము చేత అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. సుఖంగా ఉండగలరు. వృత్తి వ్యవహార వ్యాపారములో విశేషమైనటువంటి ధనలాభం కలిగి ఉంటుంది. ఎటువంటి సమస్యనైనా ఎదుర్కొనే గ్రహస్థితి కలగగలదు. కుటుంబంలో అందరూ శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్ర గురు గ్రహముల యొక్క అనుగ్రహం వలన వాహన ప్రాప్తి, అధికారుల వలన ఆదరణ వలన ఉద్యోగ ప్రాప్తి కలగగలదు. ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. వృద్ధిలో కానీ వ్యాపారములో కానీ అనుకూలత కలిగి మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ చంద్ర గ్రహ స్థితి వలన సుఖమైనటువంటి భోజనం కలిగి ఉంటుంది. వ్యవహార లాభం, వ్యాపార లాభం, మనశ్శాంతి కలిగి ఉంటారు. మాతృ సౌఖ్యం మరియు బుధుని యొక్క గ్రహస్థితి వలన వ్యాపారంలో అనుకూలత, అధికమైనటువంటి ధనలాభం కలిగి సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క గ్రహస్థితి వలన గృహ సౌఖ్యం, మాతృ సౌఖ్యం, గౌరవం, కీర్తి ప్రతిష్టలు, సంఘములో గౌరవం కలిగి ఉంటారు. మంచి ఫలితాలు అనేటివి ఈరోజు ఎక్కువగా కలిగి ఉన్నాయి. అధికమైనటువంటి సంతోషం, మీరు చేసేటువంటి పనిలో మంచి లాభాలు కలిగి సంతోషంగా సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి మరియు బుధ గ్రహముల యొక్క గ్రహస్థితి వలన పితృవర్గం మూలంగా స్థిరాస్తి విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. మాతృవర్గం వారి చేత కొద్దిగా మనస్పర్ధలు రాగలవు. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ మీరు చేసేటువంటి పనిలో కానీ అధికమైనటువంటి యొక్క సంతోషం అనేది కలగగలదు. మరి కావున గ్రహచారం అనుకూలంగా ఉండటం వలన ఈ రాశి వారందరూ అధికమైనటువంటి లాభాలు కలిగి ఈరోజు సుఖమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ రాహుగ్రహముల యొక్క శుభస్థితి వలన బంధువుల వలన కార్యసిద్ధి, ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవి లభించగలదు. ఉద్యోగ లాభం, మిత్రవృద్ధి, వ్యాపారములో అనుకూలత ఇత్యాది ఫలితాలు కలిగి దైవ బలం వలన ధనలాభం కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క గ్రహస్థితి బలంగా ఉండటం వలన మీరు అనుకున్నదే ఆలస్యం ఆ యొక్క పని కాగలదు. ఈరోజు మంచి శుభయోగం కలిగి ఉంది. ఈరోజు ఏదో విధంగా ధనలాభం అనేది కలుగుతుంది. మిత్రుల వలన ఆనందం, లావాదేవీల విషయంలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి రాహు యొక్క మరియు కేతు యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన దృష్టి దోషాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. ప్రతి పనిలో ఆటంకాలు కలిగి విచారంతో ఉంటారు. అనుకూలమైన పనులు కావాలంటే కుజగ్రహానికి, కేతుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి ఈరోజు ఉలువలు మరియు కందులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఈరోజు సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు మరియు చంద్రుని యొక్క గ్రహ స్థితిగతుల వలన మీరు చేస్తున్నటువంటి పనిలో అధికమైనటువంటి ఆనందం కలిగి ఎక్కువగా శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యాపారంలో ఆటంకాలు తొలగిపోయి మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు గ్రహస్థితి బలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గృహములో శుభ కార్యక్రమాలు చేయుట, బంధుమిత్రుల కలయిక, దైవబలం వలన ధనవృద్ధి కలగగలదు. శుభకార్య వేడుకలలో బంధుమిత్రులతో కలిసి వేడుకలలో పాల్గొనుట, ఆనందంగా ఉండుట, వృత్తి వ్యవహార వ్యాపారాలలో మంచి లాభాలు కలిగి ఈరోజు సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి అనుకున్నటువంటి కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. మరియు గృహ లాభం, సంతాన వృద్ధి, వ్యవహార వ్యాపారములో అనుకూలత, శనిగ్రహ శుభకారకత్వం చేత ఆకస్మికమైనటువంటి ధనలాభం కలిగి సంతోషమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీన రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క అనుకూలత వలన సువర్ణ లాభం, ధనయోగం, మిత్రలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత ఇత్యాది శుభ ఫలితాలన్నీ కూడా కలిగి సుఖమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్.